Hello అండి, అందరికీ నమస్కారం. నా పేరు భాగ్యరాజు. గత 9 ఇయర్స్గా నవోదయ మరియు సైనిక్ స్కూల్కి సంబంధించి ట్రైనర్గా వర్క్ చేస్తున్నానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే మన ఛానల్ని ఓపెన్ చేసి చూస్తున్నారో అందరికీ కూడా చాలా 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 thanks అండి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయడం, అలాగే మీకు నవోదయ మరియు సైనిక్ స్కూల్కి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ప్రతి ఒక్క దానికి మేము రిప్లై చేయడం అయితే జరుగుతుంది. సో ప్రీవియస్ వీడియోలో దీనికి సంబంధించి డొమిసైల్ సర్టిఫికేట్ అంటే ఏంటని చెప్పి చాలామంది అడగటం అయితే జరిగింది. దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే మేము ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. సో వీడియో ఒకసారి చూడండి, చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ కామెంట్ మనం చూసుకున్నట్లయితే, సో చాలా మంది సో ఈ ప్రాబ్లం అనేది సో వాళ్ళు చూపిస్తున్నారు అనమాట. సో చాలా మంది కామెంట్స్ అనేవి అడగటం జరుగుతుంది. ఏంటంటే, సార్ మా పాప సైనిక్ స్కూల్కి సంబంధించి అప్లై చేసుకోవడం జరిగింది, ప్రిపేర్ అవుతుంది, సో కట్ ఆఫ్ మార్క్స్ ఎంతవరకు ఉండొచ్చు అని చెప్పేసి మనకి ప్రశ్న అనేది అడగడం జరుగుతున్నారు లక్ష్మి గారు అని చెప్పేసి. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే రమణ గారు అడుగుతున్నారు, సార్ మా అబ్బాయి సైనిక్ స్కూల్కి అప్లై చేసుకున్నారు, ప్రిపేర్ అవుతున్నారు, ఎన్ని మార్క్స్ వచ్చినట్లయితే సైనిక్ స్కూల్లో సీట్ వస్తుంది? సో ఇలా మనకి చాలా మంది ప్రశ్న అనేది అడుగుతున్నారు అనమాట. సో చాలా మంది సో దీనికి సంబంధించి అడుగుతున్నారు ఏంటంటే, ఫైనల్లీ సైనిక్ స్కూల్లో ఎన్ని మార్క్స్ వచ్చినట్లయితే సైనిక్ స్కూల్లో సీట్ వస్తుందని చెప్పేసి వాళ్ళ డౌట్. సో దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకునే ముందు సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అందరికీ ఉన్న అప్డేట్ ఏంటంటే, సో నెక్స్ట్ మంత్ జనవరి 10th నుంచి మన సైనిక్ స్కూల్ అండ్ నవోదయకి సంబంధించి లాంగ్ టర్మ్ కోచింగ్ అయితే మనం ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. సో టోటల్ 13 మంత్స్ అయితే లాంగ్ టర్మ్ కోచింగ్ అయితే ఉంటుంది మన Annapurna Academy నుంచి. సో దీనికి సంబంధించి ఎవ్రీడే మేము చెప్పడం అయితే జరుగుతుంది. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మెంబర్స్లో ఎవరైనా నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించి ప్రిపేర్ అవుతున్నా సరే వాళ్ళకి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, చేసినట్లయితే చాలా యూజ్ అవుతుంది. అట్ that same time జనవరిలో మనకి నవోదయకి సంబంధించి ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది ఇంకొక 1 మంత్లో. సో దానికి సంబంధించి కేవలం 499 రూపాయలకే మనం ఒక కోర్స్ అయితే 1 మంత్కి సంబంధించి ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇందులో క్లాసెస్, ఎగ్జామినేషన్స్, మెటీరియల్స్ అన్నీ కూడా ఉంటాయి. సో ఒకసారి మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి, చెక్ చేసుకొని ఎన్రోల్ అయితే అవ్వండి. సో ఎవరైతే రివిజన్ సెషన్లో ఉంటారో వాళ్ళకి చాలా చాలా యూజ్ అవుతుంది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే ఎన్ని మార్క్స్ వచ్చినట్లయితే సైనిక్ స్కూల్లో సీట్ సంపాదించవచ్చు. సో ఓవరాల్గా నేను మీకు క్లియర్గా చెప్తున్నానండి. సో ఎన్ని మార్క్స్ వచ్చినట్లయితే సో సైనిక్ స్కూల్లో సీట్ లభిస్తుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్లయితే సైనిక్ స్కూల్స్ అనేవి ఇక్కడ 2 టైప్స్గా ఉంటాయి. ఒకటి local category and non local category అని చెప్పేసి ఉంటాయి. లోకల్ కేటగిరీ దగ్గర చూసుకున్నట్లయితే మనకి కలికిరి ఒకటి ఉంది, at that same time Krishnapatnam దగ్గర ఆదాని వరల్డ్ స్కూల్ ఉంది, అట్ that same time మనకి కోరుకొండ సైనిక్ స్కూల్ అని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్లో 3 ఉన్నాయన్నమాట. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళకి రెండింటికి కూడా ఇవి మనకి లోకల్గా తీసుకోవడం జరుగుతుంది.
అండ్ నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే నాన్ లోకల్ కేటగిరీ తీసుకున్నట్లయితే అదర్ స్టేట్స్లో మనకి సైనిక్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో మన పక్కన ఉన్న రాష్ట్రాలు అన్ని రాష్ట్రాల్లో కూడా మనకి దగ్గరగా సైనిక్ స్కూల్స్ అయితే ఉన్నాయి. సో వాటికి సంబంధించి సో ప్రీవియస్ వీడియోలో మనకి నాన్ లోకల్ కేటగిరీలో ఏ సైనిక్ స్కూల్స్ ఉన్నాయని చెప్పేసి వాటన్నిటి గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. సో ఆ వీడియో కూడా మనకి సో మన ఛానల్లో అయితే ఉంటుంది. సో వీలైతే డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేస్తాను, ఆ వీడియో అయితే చూడండి. సో క్లియర్గా మీకు అర్థమవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి local category and non local category అని చెప్పి రెండు కేటగిరీస్ ఉన్నాయి. సో రెండు కేటగిరీస్ సంబంధించి కూడా ఒకే రకమైన మార్క్స్ రావాలంటే కాదండి. సో ఇక్కడ రెండు ఆప్షన్స్ అయితే ఉంటాయి. అట్ that same time మీకు ఇక్కడ కేటగిరీస్ ఏవైతే ఉంటాయో SC category, ST category, OBC category and general category. So ఈ కేటగిరీస్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ అట్ that same time డిఫెన్స్కి సంబంధించి ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి కూడా మిళితం చేసుకున్నట్లయితే ఈ కేటగిరీస్ అన్నింటిని బేస్ చేసుకొని మనకి మార్క్స్ అనేవి సో అక్కడ కట్ ఆఫ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఆన్ అండ్ యావరేజ్ గానీ ఇప్పుడు 9 ఇయర్స్ నుంచి సో స్టూడెంట్స్ నుంచి చూడటం, మన స్టూడెంట్స్ నుంచి మన ఇన్స్టిట్యూట్ నుంచి చాలా మంది స్టూడెంట్స్ అనే వాళ్ళు సైనిక్ స్కూల్కి సెలెక్ట్ అవ్వడం, అందులో కొంతమంది సైనిక్ స్కూల్లో జాయిన్ అవ్వడం, అందరూ సెలెక్ట్ అవుతున్నారు. సెలెక్ట్ అయిన వాళ్ళు అందరూ సైనిక్ స్కూల్లో జాయిన్ అవ్వరండి. Because ఎందుకంటే అక్కడ ఫీజెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. సో దానివల్ల చాలా మంది లెఫ్ట్ అయిపోవడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జాయిన్ అయిన స్టూడెంట్స్ మనం తీసుకున్నట్లయితే చాలా మంది స్టూడెంట్స్ సెలెక్ట్ అవ్వడం, జాయిన్ అవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇక్కడ ఈ 9 ఇయర్స్ నుంచి నేను బాగా అబ్జర్వ్ చేసేదంటే ఓవరాల్గా అన్ని కేటగిరీస్ని బేస్ చేసుకొని ఎన్ని మార్క్స్ అంటే సో 260 marks, 250 to 60 marks అనేవి సో ఆన్ అండ్ యావరేజ్గా మీకు వచ్చినట్లయితే సైనిక్ స్కూల్లో సీట్ అనేది లభిస్తుంది అనమాట. మళ్ళీ ఇక్కడ ఇంకొక డౌట్ అనేది వస్తుంది. సో తప్పకుండా 250 260 వస్తేనే సీట్ లభిస్తుంది అంటే కాదండి. ఇందులో మనకి ఏదైతే కేటగిరీస్ ఉంటాయో, డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయో, మీ కేటగిరీస్ని బేస్ చేసుకొని సో 230 నుంచి 260 మధ్యలో ఉన్న వాళ్ళకి సీట్స్ అనేవి లభిస్తున్నాయి అనమాట. ఓకేనా? సో ఒక్కొక్క కేటగిరీకి ఒక్కొక్కలాగా మనకి సీట్స్ అనేవి లభించడం అయితే జరుగుతుంది. ఇది మెయిన్ అనమాట. అండ్ నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇది లోకల్ కేటగిరీకి సంబంధించి నాన్ లోకల్ కేటగిరీ దగ్గర తీసుకున్నట్లయితే మనకి ఏ విధంగా ఉంటుందంటే, సో మనకి చాలాసార్లు మీకు చెప్పడం అయితే జరిగింది, నాన్ లోకల్ కేటగిరీ నుంచి చూసుకున్నట్లయితే చాలా మంది స్టూడెంట్స్ అనే వాళ్ళు నాన్ లోకల్ కేటగిరీ కింద అప్లై చేసుకోవడం అయితే తక్కువ. సో అందువల్ల మనకి ఏంటంటే కాస్త తక్కువ మార్క్స్ వచ్చినా సరే అక్కడ సీట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. లాస్ట్ టైం మనం చూసుకున్నట్లయితే last year and before last year కూడా నేను చూసినట్లయితే సో 185 మార్క్స్ అండ్ 186 మార్క్స్కి సో ఎస్సీ క్యాండిడేట్ నుంచి సీట్స్ రావటం అయితే జరిగింది. 190 మార్క్స్కి మనకి ఏంటంటే సో ఏదైతే ఓబీసీ కేటగిరీకి సంబంధించి నాన్ లోకల్ కేటగిరీ నుంచి అయితే సీట్ రావడం జరిగింది. And 203 marks non local category నుంచి మన ఇన్స్టిట్యూట్ నుంచి ఏంటంటే సో సైనిక్ స్కూల్కి అయితే సీట్ రావడం జరిగింది అనమాట, 203 మార్కులకి జనరల్ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్కి. ఈ విధంగా మనకి ఏంటంటే నాన్ లోకల్ కేటగిరీకి సంబంధించి సీట్స్ రావటం అయితే జరిగింది. సో గాయస్, మీకు అందరికీ కూడా ఒక ఐడియా అనేది వచ్చినట్లు ఉంది అనుకుంటున్నాను. సో క్లియర్గా మనం చూసుకున్నట్లయితే ఓవరాల్గా 260 మార్కులు రావాలండి. వచ్చినట్లయితే మీరు సో సీట్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. At the same time so categories అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి మినిమం 230 మార్కుల నుంచి మనకి ఏంటంటే కాంపిటీషన్ అనేది అక్కడ స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. నాన్ లోకల్ కేటగిరీ దగ్గర తీసుకున్నట్లయితే మీరు నాన్ లోకల్ కేటగిరీలో ఏ స్కూల్స్కి అప్లై చేశారు, ఏ స్టేట్స్కి సంబంధించి అప్లై చేశారు అనేది చూసుకొని, సో అక్కడ ఉండే స్టేట్స్ మనం చూసుకున్నట్లయితే అక్కడ నాన్ లోకల్ కేటగిరీకి సంబంధించి ఎంతమంది అప్లై చేశారు అనే దాన్ని బేస్ చేసుకొని అందులో టాపర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు తీసుకోవడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో ఇందులో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటానండి. సో ఇంకా మీకు ఇంకో డౌట్ అనేది ఉంటుంది. సో నాన్ లోకల్ కేటగిరీకి సంబంధించి ఎన్ని సీట్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారు, లోకల్ కేటగిరీకి ఎన్ని సీట్స్ ప్రొవైడ్ చేస్తారు, at that same time so ఈ సీట్స్ అనేవి ఎలా డివైడ్ చేయడం జరుగుతుందని చెప్పి చాలా మంది మళ్ళీ అడుగుతారనమాట. దానికి సంబంధించిన వీడియో కూడా ప్రీవియస్లీ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం అయితే జరిగింది. ఒకసారి మీరు చూడండి, చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ చేసినట్లయితే నేను ఖచ్చితంగా ప్రతి ఒక్కదానికి ఆన్సర్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ మనకి నెక్స్ట్ మంత్ మనకి ఏదైతే navodaya కి సంబంధించి ఎగ్జామినేషన్ ఉంటుందో దానికి సంబంధించి మనం కోర్స్ అయితే లాంచ్ చేయడం అయితే జరిగిందండి. సో మన యాప్ డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది, Annapurna Academy యాప్ అనేది. సో దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ఆ కోర్స్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మంత్ 10th నుంచి సో లాంగ్ టర్మ్ కోచింగ్ సంబంధించి మనం బ్యాచెస్ అయితే లాంచ్ చేయడం అయితే జరుగుతుందండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మెంబర్స్లో ఎవరైనా సరే నవోదయ సైనిక్ స్కూల్ కోసం ప్రిపేర్ అవుతున్నట్లయితే మన ఛానల్ని అలాగే మన యాప్ని వాళ్ళకి సజెషన్ అయితే చేయండి. చాలా చాలా వాళ్ళకి హెల్ప్ అయితే అవుతుంది అనమాట. ఓకే.